హాయ్ అండి. మన ఇంట్లో పడి ఉన్న ఈ పాత గౌనులతో మనం ఒక మంచి రీయూజ్ ఐటమ్ అయితే చేసుకోవచ్చు. బయట మార్కెట్లో పిల్లల కోసము హెయిర్ బోస్ అలానే క్లిప్స్ కొంటూ ఉంటాం కదా, కానీ ఈ గౌన్ నుంచి మనం ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. గౌన్ పైన ఉన్న డిజైన్ క్లాత్ని ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. అలానే వెనక టై చేసుకునే బందులు ఉంటాయి కదా, ఫింగర్ లెంత్ అంతా కట్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న క్లాత్లో నా దగ్గర ఉన్న వైట్ అండ్ గోల్డ్ బీడ్స్ పెట్టేసుకున్నాను రెండు వైపులా. వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసేసుకొని మనం ఫింగర్స్తో ఇలా ప్రెస్ చేసామంటే చూడండి బౌ షేప్లో అయితే వచ్చేస్తుంది. మనం కట్ చేసుకున్న చిన్న పీసెస్ని ఇలా మధ్యలో పెట్టేసుకొని గట్టిగా టై చేసుకున్నామంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇది ఊడిపోకుండా గమ్ పెట్టేసేసాము అంటే కరెక్ట్గా మనకి బో షేప్ వస్తుంది. ఎక్సెస్ ఉన్న క్లాత్ని అయితే కట్ చేసేసుకుందాము. నా దగ్గర ఉన్న హెయిర్ బ్యాండ్ పాతది, ఇది ఊడిపోతేనండి దీనికి గమ్ పెట్టేసి ఇలా స్టిక్ చేసేసుకుంటున్నాను. అలానే ఓల్డ్ క్లిప్ కూడాను ఉంటుంది కదా, టిక్ టాక్ లాంటిది, దాన్ని వెనక గమ్ సహాయంతో ఇలా అంటించేసుకున్నామంటే మనకి బ్యూటిఫుల్ బోస్ రెడీ అయిపోతాయి. ఇలా ప్లెయిన్ క్లాత్తో కూడాను చేసేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేసి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.